దక్షిణ వైసిపి అభ్యర్థి ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఎన్నికల శంఖారావం పూరించారు. ఎంపీ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో విశాఖ పార్లమెంట్ వైసిపి అభ్యర్థి బొత్స ఝాన్సీ, నగర మేయర్ హరివెంకట కుమారులతో కలిసి వన్ టౌన్లోని దుర్గాలమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు.
దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ను పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి కోరారు. పూర్ణ మార్కెట్లోని దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దక్షిణ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముప్పై ఐదో వార్డులో రథసారథిగా ఉన్న వార్డు అధ్యక్షుడు అలుపన కనకరెడ్డి, సీనియర్ నాయకులు ఆది విష్ణురెడ్డి, వాసర్ల సుబ్రహ్మణ్యంల సమక్షంలో కొబ్బరికాయలు కొట్టి ప్రచార రథం ప్రారంభించారు. ఈ సందర్భంగా వాసుపల్లికి జై కొడుతూ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకుంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కోలాహలంగా ఎన్నికల ప్రచారం సాగింది. అడుగడుగునా ప్రజలు పూలవర్షం కురిపిస్తూ వాసుపల్లికి స్వాగతం పలికారు. గజమాలతో నేతను సత్కరించారు. వైసీపీపై దాడి చేయడానికే టీడీపీ, జనసేన, బీజేపీలు జతకట్టాయని ఎంపీ సుబ్బారెడ్డి అన్నారు. ఈ కూటమికి ప్రజలు తమ ఓటుతో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికే సీఎం jagan ఇక్కడి నుంచే పాలన చేస్తారని చెప్పారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకించి పోరాటం చేసింది వైసీపీయేనని అన్నారు. జననాయకుడిగా పేరు పొందిన వాసుపల్లిని ఉత్తరాంధ్ర ఆడపడుచు బొత్స ఝాన్సీలను ఆశీర్వదించాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ పార్లమెంటు నియోజకవర్గంలో విశాఖ నగరం నడిబొడ్డున విశాఖ దక్షిణ నియోజకవర్గ పరిధిలో ఉన్న దుర్గాలమ్మ ఆలయం సందర్శించి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎన్నికల ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఎందుకంటే అమ్మవారి ఆశీస్సులతో ఇదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ప్రారంభించడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ విశాఖ దక్షిణ నియోజకవర్గంలో అమ్మవారి కన్న దుర్గాలమ్మ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థుల విజయం కోసం బస్సు యాత్ర ప్రచారంలో భాగంగా బస్సు యాత్ర స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళా రాష్ట్రంలో ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలన కావాలని ప్రజలంతా కోరుకుంటున్నారో విశాఖ దక్షిణ నియోజకవర్గంలో కూడా ప్రజలందరూ అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా సుఖంగా సంతోషంగా ఉండాలంటే ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అసెంబ్లీ అభ్యర్థిగా ఉన్న గణేష్ కుమార్ గారు, పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న బొత్స ఝాన్సీ గారిని ఆశీర్వదించాలని.
స్థానికుడిగా ఉన్న తనను మూడోసారి గెలిపించాలని ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ విజ్ఞప్తి చేశారు. నిరంతరం ప్రజా దర్బార్లతో పాటు ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా అందుబాటులో ఉంటానన్నారు. దక్షిణ నియోజకవర్గాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేశారని, మూడోసారి తనకు అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందాలంటే వైసీపీని గెలిపించాలని ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ కోరారు. విశాఖ నగరాన్ని ముఖ్యమంత్రి జగన్ ఎంతో అభివృద్ధి చేశారని మేయర్ హరివెంకట కుమారి తెలిపారు.
ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం యొక్క ప్రచారాన్ని ప్రారంభోత్సవం చేశాము. ఏ రోజైతే ఎలక్షన్ కోడ్ వచ్చిందో ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు కూడా సీనియర్ నాయకులందరినీ కూడా, తటస్థంగా ఉండే నాయకుల్ని, ఇతర కుల పెద్దల్ని అందరినీ కూడా ఇప్పటికే కలుసున్నాము, స్వయంగా ఇంటికి వెళ్ళి కలుసున్నాము. మరి ఈరోజు ఈ యొక్క వార్డులో మూడు రోజులు పర్యటన చేస్తాము. అలాగే పద్నాలుగు వార్డులో కూడా అక్కడుండే కార్పొరేటర్సు, అధ్యక్షులు అక్కడ ప్రతి వార్డులో కూడా పర్యటనలు చేస్తూ ఉన్నారు, బైక్ ర్యాలీస్ చేస్తూ ఉన్నారు. ఈ రకంగా కంప్లీట్గా సౌత్ కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఈ యొక్క ఎలక్షన్ క్యాంపెయినింగ్ మూడ్ని తీసుకొని రావడం జరిగింది. ఏదైతే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వం కోరుకుంటా ఉన్నారో, మరి ఇంకొక ఇరవై సంవత్సరాలు అతని యొక్క ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి అనుకుంటున్నారో ఆ ఆకాంక్ష తీరాలి, ప్రజల ఆకాంక్ష తీరాలని చెప్పి ఈరోజు దుర్గాలమ్మ అమ్మవారికి ప్రార్థనలు అందించాము. ముఖ్యంగా ప్రతి ఎలక్షన్స్లో కూడా ఈ అమ్మవారి దగ్గర పూజలు అందుకొనే ప్రారంభోత్సవం చేయడం నాకు ఆనవాయితీగా వస్తుంది. రెండు సార్లు ఆ అమ్మవారు గెలుపునిచ్చారు, మూడోసారి కూడా ఆ అమ్మవారు గెలుపునిస్తారని చెప్పేసి మరీ మరీ కూడా ప్రార్థన చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన దక్షిణ నియోజకవర్గం నుంచి ఈరోజు ప్రచారం భాగంగా మరి వైఎస్ఆర్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న vasupalli గణేష్ కుమార్ గారు ఎమ్మెల్యేగాను, ప్రస్తుత ఎమ్మెల్యే గారు, అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన విశాఖ ఆడపడుచుగా నన్ను ఎంపీగా ఇక్కడ పోటీ చేయడానికి చేరు. మరి మీ ఇద్దరం కూడా ఈరోజు మన ప్రాంతం అంతా కూడాను ప్రసిద్ధిగాంచిన దుర్గమ్మ తల్లి ఆశీస్సులు తీసుకొని సుఖ సంతోషాలతో ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలే కాకుండా ఈ రాష్ట్రాభివృద్ధి కూడా ఆ తల్లి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి అని మొదటిగా అమ్మ తాలూకా ఆశీస్సులు తీసుకొని రేపు నూటికి నూరు రూపాయలు కూడా విజయం చేకూర్చాలని ఆ తల్లిని ప్రార్థిస్తూ.
ఇవాళ దుర్గా దేవి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేయడం చాలా సంతోషం. ఏదైతే మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు ఏ విధంగా అయితే why not one seventy five అంటున్నారో దానికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వాళ్ళ నియోజకవర్గంలో ప్రచారం స్టార్ట్ చేశారో ఆల్రెడీ. అందరూ కూడా ఈ ఏదైతే మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకువెళ్తూ ఆంధ్రప్రదేశ్ని ఒక ఆదర్శవంతమైన ఆంధ్రప్రదేశ్గా ముందుకు తీసుకెళ్తున్నారు.
దుర్గాలమ్మ ఆలయం నుంచి ప్రచార రథం ప్రారంభమైంది. విజయోత్సవ ర్యాలీగా జరిగిన ఈ ఎన్నికల ప్రచారంలో అడుగడుగునా హారతులు పడుతూ పూల వర్షం కురిపించారు. దక్షిణ వైసీపీ శ్రేణులు ఆనందాలతో నృత్యాలు చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షుడు కోలా గురువులు, Christian minority cell chairman John Wesley, గ్రంథాలయ సంస్థ చైర్మన్ కొండా రాజీవ్ గాంధీ, పరిశీలకులు ద్రోణంరాజు శ్రీవాత్సవ్, వైసీపీ సీనియర్ నాయకులు జహీర్ అహ్మద్, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.